Hi teachers, welcome back to PradeepLessons YouTube channel. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా SCERT తెలంగాణా ప్రభుత్వం వారి Level 1 పునశ్చరణ కార్యక్రమంలో భాగంగా తరగతి 5 తెలుగు 1వ కృత్యపత్రంలోని కొన్ని కృత్యాలను చూద్దాం. ముందుగా పదజాలం. ఈ అంశంలో కింది కృత్యాన్ని చూద్దాం. కింది వాక్యాలలో గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. మొదటి దాన్ని చూద్దాం. బంతి ఆకృతి గుండ్రంగా ఉంది. మరి ఇక్కడ ఈ వాక్యంలో గీత గీసిన పదం ఆకృతి. ఆకృతి అంటే ఆకారం. రెండవ వాక్యాన్ని చూద్దాం. నేను జిలేబీలు అమితంగా ఇష్టపడతాను. ఇక్కడ గీత గీసిన పదం అమితంగా. అమితంగా అంటే ఎక్కువగా. ఇదే కృత్యంలో మూడవ ప్రశ్న చూద్దాం. దశరథుని నందనుడు శ్రీరాముడు. ఈ మూడవ ప్రశ్నలో గీత గీసిన పదం నందనుడు. నందనుడు అంటే కొడుకు. నాలుగవ ప్రశ్న చూద్దాం. బతుకమ్మ ఆట ఆడిన తర్వాత చెరువులో నిమజ్జనం చేస్తారు. ఈ నాలుగవ ప్రశ్నలో గీత గీసిన పదం నిమజ్జనం. నిమజ్జనం అంటే అనుపుట అని అర్థం. ఐదవ ప్రశ్న చూద్దాం. భారతదేశం భిన్న సంస్కృతులకు ప్రతీతి. ఈ ఐదవ ప్రశ్నలో గీత గీసిన పదం ప్రతీతి. ప్రతీతి అంటే ప్రసిద్ధి అనే అర్థం. మరొక కృత్యాన్ని చూద్దాం. కింది గళ్ళలోని కొన్ని పదార్థాలు ఉన్నాయి. పదార్థాలంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తీపి పదార్థాలు అని అర్థం. మనందరికీ ఇష్టమే కదా. అయితే వాటిని గుర్తించి రాద్దాం. మొదటగా ఉన్న దాని పేరు గులాబ్ జామ్. దాని తర్వాత ఉన్నటువంటి పదార్థం లడ్డు. దాని తర్వాత ఉన్నటువంటి పదార్థం జిలేబీ. దాని తర్వాత పాయసం. దాని తర్వాత ఉన్నటువంటి పదార్థం పొంగలి, అంటే చక్కెర పొంగలి అని. దాని తర్వాత బాదుషా, చివరగా కోవా.
దీని తర్వాత కృత్యాన్ని చూద్దాం. భాష గురించి తెలుసుకుందాం. ఈ అంశంలో ఈ కృత్యాన్ని చూద్దాం. కింది పదాలలో అల్పప్రాణ, మహాప్రాణ అక్షరాలను గుర్తించి పట్టికలో రాయాలి. కరం అల్పప్రాణ అక్షరం అవుతుంది. ఖరం మహాప్రాణ అక్షరం పదం. రథం ఇది కూడా మహాప్రాణాక్షరం. శతం ఇది అల్పప్రాణాక్షరం. జషం మహాప్రాణ అక్షరం. జలం అల్పప్రాణాక్షరం. పటం ఇది కూడా అల్పప్రాణాక్షరం. పఠనం ఇది మహాప్రాణాక్షరం. దండ ఇది అల్పప్రాణాక్షరం. ధనం ఇది మహాప్రాణ అక్షరం. బలపం అల్పప్రాణాక్షరం. భవనం ఇది వచ్చి మహాప్రాణాక్షరం. ఘనం ఇది కూడా మహాప్రాణాక్షరం. గజం ఇది వచ్చి అల్పప్రాణాక్షరం. కంచం ఇది కూడా అల్పప్రాణాక్షరమే. పించం ఇది వచ్చి మహాప్రాణాక్షరం. డంబం అల్పప్రాణాక్షరం అవుతుంది. చివరి పదం ఢమరు ఇది వచ్చి మహాప్రాణ అక్షరం. దీని తర్వాత కృత్యాన్ని చూద్దాం. కింది వాక్యాలలో నామవాచక పదాలు గుర్తించండి. అంటే ముందుగా మనకు నామవాచకాలు అంటే ఏమిటో తెలుసుండాలి. ఒకసారి చూద్దాం. వ్యక్తుల, వస్తువుల, ప్రాంతాల పేర్లను తెలియజేసే వాటిని నామవాచకాలు అంటారు. ఇప్పుడు నామవాచకాలు అంటే ఏమిటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కింది వాక్యాల్లో ఆ నామవాచక పదాలను గుర్తిద్దాం. మొదటి వాక్యాన్ని చూడండి. ఉమ, రమ మల్లెపూలు కోశారు. ఈ మొదటి వాక్యంలో ఉన్నటువంటి నామవాచకాలు ఉమ, రమ. రెండవ వాక్యాన్ని చూద్దాం. హైదరాబాదులో చార్మినారు ఉంది. మరి రెండవ వాక్యంలో నామవాచక పదం హైదరాబాదు అవుతుంది. మూడవ వాక్యంలో రాకేష్కు ప్రథమ బహుమతి వచ్చింది. మరి ఈ వాక్యంలో నామవాచక పదం రాకేష్ అవుతుంది. నాలుగో వాక్యాన్ని చూద్దాం. సరిత ఏనుగు బొమ్మ కొన్నది. మరి ఈ వాక్యంలో నామవాచక పదం సరిత. ఐదవ వాక్యాన్ని చూద్దాం. రాణి, రాజు, ప్రవీణ్లు కొత్త బట్టలు కొన్నారు. మరి ఈ వాక్యాల్లో నామవాచక పదాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. రాణి, రాజు, ప్రవీణ్. వీడియో చూశారు కదా, నాకు తెలిసి ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నా. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తున్నా. ధన్యవాదాలు.